హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నాలుగు కీలక అప్డేట్లు అయితే ఇవ్వడం జరిగింది. కొత్తగా అప్లై చేసుకున్న వారికి సంబంధించి తెలంగాణ వ్యాప్తంగా ఆరున్నర లక్షల మందికి సంబంధించి కొత్త రేషన్ కార్డులు అర్హతను సాధించినట్లు, అంటే ఎలిజిబిలిటీ అనేది వచ్చినట్లు, అలాగే పాత రేషన్ కార్డులు అనేది తొలగిస్తారా లేదా, అలాగే మనకు కొత్తగా ఎవరైనా సరే రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకోవాలనుకున్నట్లయితే ఏ విధంగా ఎక్కడ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, అలాగే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎవరైతే మరొకసారి అప్లై చేసుకోబోతున్నారో వారికి సంబంధించిన అర్హతలు అనేది ఏమిటి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే మన టాక్ షో ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా తెలంగాణ పౌర సరఫరాల శాఖ మంత్రి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చిన కీలక అప్డేట్ ఏమిటంటే, తెలంగాణ వ్యాప్తంగా ఇప్పటి వరకు చాలా మంది కొత్త రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకున్నారని, ప్రస్తుతం ఈ యొక్క వెరిఫికేషన్ లో భాగంగా చాలా మందికి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది రాలేదని, మరికొంతమందికి పేర్లు అనేది మిస్ అనేది అయినట్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే తెలియజేయడం జరిగింది. కొత్త రేషన్ కార్డుల కోసం ఆరు లక్షల అరవై ఎనిమిది వేల మందికి సంబంధించి కుటుంబాలను ప్రస్తుతం అర్హులుగా గుర్తించినట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. అంటే ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు అనేది ఆరు లక్షల అరవై ఎనిమిది వేల మందికి సంబంధించి మనకు ఇరవై ఆరో తేదీనైతే అందజేయబోతున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి అయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క ఆరు లక్షల అరవై ఎనిమిది వేల మందికి సంబంధించిన జాబితాను తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఒక్క జిల్లాకు అంటే ముప్పై మూడు జిల్లాలకు ఇప్పటికే పంపించినట్లు, తెలంగాణ వ్యాప్తంగా ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై నాలుగో తేదీ వరకు గ్రామ సభలు అనేది నిర్వహించబోతున్నట్లు, ఈ యొక్క గ్రామ సభల్లో ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది ఉంటుందో వారికి మాత్రమే ఇరవై ఆరో తేదీన అంటే గ్రామ సభలు అయితే గ్రామాల్లో అయితే గ్రామ సభలు, అలాగే పట్టణాల్లో అయితే బస్తీ సభలు అనేది నిర్వహించి ఆ యొక్క ప్రాంతాల్లో కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. ఇందులో ఎవరికైనా సరే ఇన్ఎలిజిబిలిటీ కనుక గుర్తించినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి కార్డు అనేది వెంటనే క్యాన్సిల్ అనేది అయితే చేయడం జరుగుతుంది. ఈ గ్రామ సభలు కావచ్చు లేదా బస్తీ సభల్లో మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లు వారు కనుక గుర్తించినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి కొత్త రేషన్ కార్డు అనేది ఈ నెల ఇరవై ఆరో తేదీన అందజేస్తున్నట్లు వారైతే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ పొందాలనుకున్నా, ఆరోగ్యశ్రీ పొందాలనుకున్నా, ఉచిత గ్యాస్ ఐదు వందల రూపాయలకి మీకు రావాలన్నా, విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ పథకం మీకు రావాలన్నా, అలాగే ఇటువంటి పథకాలు అన్నిటికీ సంబంధించి ముఖ్యంగా మనకు రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఈ యొక్క రేషన్ కార్డు కనుక ఒకరికి వచ్చినట్లయితే చాలా వరకు ప్రభుత్వ పథకాలు వస్తాయని, ఏదైనా సరే అవకతవకలు జరిగేదానికి అధిక మొత్తంలో అవకాశం అనేది ఉంది. కాబట్టి ఇటువంటివి జరగకుండా తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఏదైనా సరే అవకతవకలు పాల్పడినట్లయితే వారి మీద కఠిన చర్యలు తీసుకోబోతున్నట్లు కూడా తెలియజేశారు. అయితే కొత్త రేషన్ కార్డుకు సంబంధించి ఎలిజిబిలిటీ అంటే అర్హతలు అనేది ఏమిటి అనే దానికి సంబంధించి ఇప్పటికే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రెండు వేల పద్నాలుగు నాటికి ఏదైతే మార్గదర్శకాలు అనేది ఉన్నాయో, అంటే రెండు వేల పద్నాలుగు సంవత్సరానికి సంబంధించి ముందు ఏదైతే రూల్స్ అనేది ఉన్నాయో అదే రూల్స్ ను ప్రస్తుత ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది.
గ్రామాల్లో గనక చూసుకున్నట్లయితే వారి యొక్క కుటుంబానికి సంబంధించిన వార్షిక ఆదాయం అనేది లక్ష యాభై వేల రూపాయలు ఉండాల్సి ఉంటుంది. అలాగే పట్టణాల్లో గనక నివసిస్తున్నట్లయితే వారి యొక్క వార్షిక ఆదాయం అనేది రెండు లక్షల రూపాయలుగా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అలాగే పంట పొలాలకు సంబంధించిన వివరాలు గనక చూసుకున్నట్లయితే గ్రామాలలో మూడున్నర ఎకరాల పంట పొలం కన్నా అంటే మూడున్నర ఎకరాల మాగాణి కన్నా తక్కువ పంట పొలం మీకైతే ఉండాల్సి ఉంటుంది. అలాగే మీకు మెట్ట భూమి గనక ఉన్నట్లయితే ఏడున్నర ఎకరాల కన్నా తక్కువ మీకు గనక ఉన్నట్లయితే ఈ యొక్క రేషన్ కార్డుకు మీకు ఎలిజిబిలిటీ అనేది అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరొకసారి రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభించబోతున్నట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. గతంలో మనకు ఈ యొక్క ప్రజాపాలన ద్వారా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని తెలంగాణ ప్రభుత్వం అప్పట్లో కల్పించడం జరిగింది. అప్పట్లో చాలా మంది ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లై అనేది చేసుకోవడం జరిగింది. మరికొంతమందికి సంబంధించి ఈ యొక్క మీ సేవా సెంటర్ల ద్వారా అలాగే ప్రజాపాలన ద్వారా వీరికి సంబంధించి రేషన్ కార్డులో సభ్యులను యాడ్ చేసుకోవడం కోసం రిక్వెస్ట్ కూడా పెట్టుకోవడం జరిగింది. అయితే ఆ సమయంలో ఎవరైతే ప్రజాపాలన ద్వారా కొత్త రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకోలేకపోయారో అటువంటి వారందరికీ సంబంధించి అలాగే ప్రస్తుతం ఇంటింటికి తిరిగి ఈ యొక్క సర్వే అనేది చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క సర్వేలో ఎవరి పేర్లైనా సరే మిస్ అనేది అయి ఉన్నట్లయితే లేదా మీకు సంబంధించిన లిస్టులో పేరు కనుక లేకపోయినట్లయితే జనవరి ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు అంటే రేపటి నుంచి రానున్న నాలుగు రోజుల పాటు ఖచ్చితంగా మీరు మీకు సంబంధించి గ్రామ సభలు అయితే గ్రామ సభల్లో అలాగే బస్తీ సభలు అయితే బస్తీ సభల్లో మీకు ఈ యొక్క వెరిఫికేషన్ అనేది చేస్తారు కాబట్టి అక్కడే మరొకసారి కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకున్న వారందరికీ సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క రిజిస్ట్రేషన్ లో మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే అక్కడే అధికారులు వెరిఫికేషన్ అనేది చేసి మీకు కొత్త రేషన్ కార్డు శాంక్షన్ చేసే విధంగా అర్హుల జాబితాలో మీ యొక్క పేరు అనేది అయితే తీసుకురావడం జరుగుతుంది. ఇప్పటికే సమగ్ర కుటుంబ సర్వే ఆధారంగా ఇప్పటికే రేషన్ కార్డులకు సంబంధించి ఒక స్పష్టత అనేది వచ్చినట్లు ఈ యొక్క సర్వే ద్వారా మాత్రమే రేషన్ కార్డులు లేని వారందరికీ వివరాలు పౌర సరఫరాల శాఖ ఇప్పటికే తీసుకోవడం జరిగింది. కొత్త కార్డు కావాలనుకున్న వారికి సంబంధించి ఇప్పటికే ఉన్న కార్డులో పేర్లు అనేది నమోదు చేసుకోవడం కోసం అంటే ఆల్రెడీ ఎవరికైతే పాత రేషన్ కార్డు అనేది కలిగి ఉందో అటువంటి వారందరికీ సంబంధించి స్ప్లిట్టింగ్ అనేది అయ్యి వేరే వేరే కార్డుకి అప్లై అనేది చేసుకున్నా లేదా ఆ యొక్క కార్డులోనే మీ యొక్క కుటుంబ సభ్యులను యాడ్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే ఈ విధంగా లబ్ధిదారుల ఎంపిక అయితే గుర్తించడం జరిగింది. ప్రస్తుతం ఉన్న లిస్టు ప్రకారం కొత్త రేషన్ కార్డుల కోసం ఆరు లక్షల అరవై ఎనిమిది వేల మూడు వందల తొమ్మిది మంది కుటుంబాలకు అర్హత సాధించినట్లు ప్రాథమికంగా అధికారులు అయితే గుర్తించడం జరిగింది. ఈ అన్ని కుటుంబాలతో కలిపి టోటల్గా పదకొండు లక్షల అరవై ఎనిమిది వేల యాభై రెండు మంది పేర్లు అనేది ప్రస్తుతం ఈ యొక్క రేషన్ కార్డులో ఉన్నట్లు గ్రామ అలాగే బస్తీ సభల్లో కొత్త రేషన్ కార్డులు అందులో లబ్ధిదారు లబ్ధిదారుల సంఖ్య కొంతమేర తగ్గేదానికి కానీ లేదా కొంతమేర పెరిగేదానికి అవకాశం ఉన్నట్లు తెలంగాణ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. ఇకపోతే మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అలాగే పాత రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పటికే చాలా వరకు సోషల్ మీడియాలో దుష్ప్రచారాలు జరుగుతున్నట్లయితే గుర్తించడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి కూడా ఆయన ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో ఏదైతే రేషన్ కార్డులు అనేది జారీ చేస్తున్నారో ఆ యొక్క రేషన్ కార్డును ఎట్టి పరిస్థితుల్లో తొలగించబోమని, కొంతమంది కావాలని పాత రేషన్ కార్డులు తొలగిస్తున్నారని అయితే ఈ యొక్క న్యూస్ లో చెప్తున్నారని, అలా ఎటువంటిది జరగదని, పాత రేషన్ కార్డులు యథావిధిగా కొనసాగిస్తామని, అయితే పాత రేషన్ కార్డులో ఎవరైనా సరే వారి యొక్క కుటుంబ సభ్యుల పేర్లు తొలగించుకోవాలి అనుకున్నా ఆ యొక్క పాత రేషన్ కార్డులో నుంచి వేరొక రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకోవాలనుకున్నా లేదా వారి యొక్క పిల్లలను యాడ్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే అటువంటి వారందరికీ ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి గ్రామ అలాగే బస్తీ సభల్లో కార్డు కోసం దరఖాస్తు అనేది చేసుకున్నట్లయితే అటువంటి వారందరికీ కొత్త కార్డులు జారీ చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. పన్నెండు లక్షల ఏడు వేల మందికి సంబంధించి దరఖాస్తులు అనేది ఇప్పటికే వచ్చినట్లు, పద్దెనిమిది లక్షల ఐదు వందల పదహైదు మంది పేర్లు అనేది ఈ యొక్క రేషన్ కార్డులో ఉన్నట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. మరొకసారి ఈ యొక్క ప్రజావాణి ద్వారా దరఖాస్తులు తీసుకునే అవకాశాన్ని కూడా మరొకసారి కల్పిస్తారు కాబట్టి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం అనేది లేదని, మరొకసారి కూడా ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం కాబట్టి ఎవరు టెన్షన్ పడొద్దు. మనకు ఇరవై ఆరో తేదీ ఒకవేళ మీకు పేర్లు అనేది మిస్ అనేది అయి ఉండి రేషన్ కార్డు అనేది రాకపోయినట్లయితే మనకు ఫిబ్రవరి నెల మొదటి వారంలో కూడా మరొకసారి రిజిస్ట్రేషన్ తీసుకుంటామని అయితే తెలియజేయడం జరిగింది. అలాగే మనకు ఇప్పటికే రేషన్ కార్డులకు సంబంధించి చాలా మంది రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉన్నా కొంతమందికి సంబంధించి ఈ యొక్క ఇంటింటికి తిరిగే కుటుంబ సర్వేలో చాలా వరకు పేర్లు అనేది మిస్ అనేది అయినట్లయితే గుర్తించడం జరిగింది. ప్రస్తుతం యానిమేటర్లు ఈ యొక్క ఆన్లైన్ లో వారికి సంబంధించిన డేటా అనేది కంప్యూటర్లో నమోదు అనేది చేసే సమయంలో కొంతమందికి సంబంధించిన పేర్లు అనేది మిస్ అనేది అయ్యాయని అటువంటి వారందరూ ఆందోళన చెందాల్సిన అవసరం అనేది లేకుండా మరొకసారి వారందరికీ అవకాశాన్ని కల్పించబోతున్నట్లు, త్వరలోనే వారి యొక్క పేర్లు అనేది జాబితాలోకి తీసుకోబోతున్నట్లయితే తెలియజేశారు. ప్రస్తుతం మరొకసారి రిజిస్ట్రేషన్ అనేది రేపటి నుంచి తెలంగాణ వ్యాప్తంగా జరుగుతాయి కాబట్టి కొత్తగా ఎవరైతే రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరూ వారికి సంబంధించి అప్లికేషన్ అనేది గ్రామ సభలు అయితే గ్రామ సభలు, బస్తీ సభలు అయితే బస్తీ సభలు అప్లికేషన్ అనేది తీసుకొని ఆ యొక్క అప్లికేషన్ తో పాటు మీ యొక్క కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ సంబంధించిన జిరాక్స్లు అనేది తీసుకుని వెళ్ళినట్లయితే మీకు వెంటనే అక్కడే రిజిస్ట్రేషన్ అనేది చేసి ఆన్లైన్ లో మీకు సంబంధించిన వివరాలు అనేది నమోదైతే చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఎలిజిబిలిటీలో ఉన్న రేషన్ కార్డులకు సంబంధించి సామాజిక ఆర్థిక సర్వే, అలాగే కులగణన ఆధారంగా, అలాగే పాత రేషన్ కార్డుల జాబితా ఆధారంగా కొత్త రేషన్ కార్డులు జారీ చేసే ప్రక్రియను ప్రాథమిక జాబితా ప్రస్తుతానికి రూపొందించినట్లు, నేటి నుంచి అన్ని సర్వేలు అనేది జిల్లాలకు లిస్ట్ అనేది వచ్చింది కాబట్టి ఈ యొక్క వెరిఫికేషన్ అనేది రానున్న నాలుగు రోజులు అయితే ఉంటుంది. ఎవరైనా సరే ఈ యొక్క వెరిఫికేషన్ లబ్ధిదారులు కనుక చేపించుకోకపోయినట్లయితే వారికి మరొక అవకాశాన్ని కూడా ఇచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మొదటి విడతలోనే మీకు సంబంధించి ఈ యొక్క వెరిఫికేషన్ లో మీకు గ్రామ సభలు అయితే గ్రామ సభలు, బస్తీ సభలు అయితే బస్తీ సభల్లో మీరు వెంటనే వెరిఫికేషన్ కనుక చేపించుకున్నట్లయితే మీకు ఈ నెల ఇరవై ఆరో తేదీన కొత్త రేషన్ కార్డు అయితే జారీ చేయబోతున్నారు. ఇది టోటల్ గా మనకు తెలంగాణ వ్యాప్తంగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించి, అలాగే పాత రేషన్ కార్డులకు సంబంధించి పాత రేషన్ కార్డులో ఉన్న లబ్ధిదారులకు సంబంధించి ఎటువంటి పేర్లు అయితే తొలగించరు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో అటువంటి వారందరికీ సంబంధించి నేటి నుంచి నాలుగు రోజుల పాటు వెరిఫికేషన్ అయితే ఉంటుంది. అలాగే కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకున్న వారు కూడా మీరు గ్రామ అలాగే బస్తీ సభలో అప్లై అనేది చేసుకున్నట్లయితే మీ యొక్క ఆధార్ కార్డులతో ఖచ్చితంగా మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే కార్డు అనేది ఇరవై ఆరో తేదీన అయితే జారీ చేయడం జరుగుతుంది. ఇది టోటల్ గా రేషన్ కార్డులకు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన టాక్ షో ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.